ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సీత, రామ్ ఇంకా శివకృష్ణ వాళ్ళ ఇంటికి వస్తారు. సీత ఇంకా శివకృష్ణతో నాన్న మీరే భావన తొందరగా బయటికి తీసుకుని రావాలి అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు శివకృష్ణ నా ప్రయత్నం నేను చేస్తున్నానమ్మా, కానీ సూర్య బయటికి రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్తాడు. ఇంకా అప్పుడే సుమతి లోపలికి వస్తూ ఉంటుంది. బయట ఇంకా కార్లు ఆగి ఉంటాయి. ఏంటి బయట ఇక్కడ ఇన్ని కార్లు ఉన్నాయి అని చెప్పి ఇంకా అనుకుంటూ సుమతి లోపలికి వస్తూ ఉంటుంది. సుమతిని చూసి ఇంకా శివకృష్ణ, లలిత వాళ్ళేమో టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా రామ్ సరేనండి మేము బయలుదేరుతామని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా శివకృష్ణ వాళ్ళు సుమతి వైపు చూసి వీళ్ళు ఎక్కడ చూస్తారని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇంకా లలిత భోజనం చేసి వెళ్ళండి అని అంటుంది. ఇంకా అప్పుడు రామ్ లేదండి వర్క్ ఉంది వెళ్ళిపోవాలని చెప్పి అంటాడు. రామ్ ఇంకా సీతను వెళ్దామని అంటే ఇంకా సీత సరే మామ అని చెప్పి ఇంకా సీత వాళ్ళ అమ్మకి నాన్నకి ఇంకా వెళ్తానని చెప్పి ఇంకా రామ్ సీత బయలుదేరుతూ ఉంటారు. ఇంకా అప్పుడే ఎదురుగా సుమతి వస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.